ఎలుకలని పిల్లులు ఏ రకంగా కొరికి పట్టుకుంటాయో అవో గదే తరీకన కర్ణాటక పోలీసులు ఒక నేరస్తుని కాలు కొరికి పట్టుకుంటుల్లా. ఇక కాకపోతే చూడు, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాక్కుంటా నన్ను ఎవ్వరు చూస్తలేరు ఈ లోకం మీద అన్నట్టుగా గా రకంగా అది దొంగతనంగా లటా లటా గుటా గుటా మింగుతుంటుంది. కానీ ఇక కొంతమంది నేను దొంగతనం చేస్తున్నా, నేను అది చేస్తున్నా, ఇది చేస్తున్నా, మంది ఇళ్ళలో జ్వరపడుతున్నా, ఇది ఎత్తుకపోతున్నా, అది ఎత్తుకపోతున్నా, నా సంసారం చక్కబెట్టుకుంటున్నా, నా పిల్లం పిల్లలతో మంచిగా బతున్నా అని ఈ రకంగా అనుకుంటారు. కానీ పాపము పంట పండినప్పుడు కాలము విధి విధి నిర్ణయిస్తుంది. వీడు ఎప్పుడు దొరకాలి, ఏడ దొరకాలి, ఏంది ఏం కథ అని మెస్సలకుంటా పట్టించిందుల్లా కాలము. ఎన్నెన్నో కేసులల్లో ఇరుక్కున్నా ఇగో ఈ పెద్ద మనిషి కర్ణాటక రాష్ట్రంలో. ఇక ఏం చేయాలి, ఎట చేయాలని పాపం పోలీసు వాళ్ళు కంటికి రెప్పాలే కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎక్కడ ఏడంగా వస్తుండు ఏడంగా పోతుండు అని ఈ రకంగా కావాలి గాయం కాయం కాయంగా ఆఖరికి వస్తున్న కల్లా ట్రాఫిక్ సిగ్నల్ కాడ దొరికిండుల్లా ఈ దొంగ బట్టబాజుగాడు. ఇక పోలీసు వాళ్ళు బాగానే దొరకబట్టి ఇది చేస్తుంటే ఉడాయించుకొని ఉరుకుతుండు. ఈ పాపం ఆ పోలీసు గోస చూడు, అబ్బాబ్బాబ్బాబ్బా ఎట్లకైనా రింగన పురుగోలే రింగ రింగ ఉరుక్కుంటా అగో ఆయన కాలు బట్టి ఎట్లా కింది మొఖాన గుంజుతుండో చూడురి. పాపము ఈ పోలీసు అన్నకు మోకాళ్ళు కాలు చెక్కలు చెక్కలు కావచ్చున్న ఆడు బండి మీద ఉరుకుతా ఉంటే ఆయన కాలు పట్టుకొని ఏలాడబడ్డాడు. అబ్బా ఈయన ఉల్లా అసలైన పోలీసు అంటే చూడురి, పాపము ఎన్నడూ దాగది. అందుకనే ధర్మానికి న్యాయానికి సత్యానికి కట్టుబడి ఉండాలనేది ఆనాడు చెప్పే కదా శ్రీకృష్ణుడు భగవద్గీతలో. ఆ గిది కథ. పాపం పండబడినప్పుడు ఎవ్వని పని అయినా ఇగో గిట్ల అయితేనే ఉంటుందిలా. ఇప్పటికైనా తస్మా జాగ్రత్త, కొంచెం అదుపులో ఉంచుకొని మీ దొంగతనాలు పాడైపోను, ఏనో ఒకడ దొరికిపోతారు, చిప్పకూడదు తింటారు జైళ్ళల్లో.